హాయ్ అండి అందరికీ, మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మంచి విలేజ్ చూపిస్తాను. ఇది దేవరకొండ పక్కన పల్లెటూరు అండి, తండా అంటారుగా అదనమాట. గిరిజనులు ఉంటారు కదా ఆ తండా. ఈ తండాలలో అసలు ఇల్లులు చాలా పెద్దగా ఉన్నవండి, చాలా ప్రశాంతంగా ఉంది ఊరు అనేది, చాలా బాగుంది. ప్రతి ఒక్క చోట నీట్గా ఉందండి, చాలా నీట్గా పెట్టుకున్నారు. అన్ని ఇండ్లల్లో మొక్కలు అనేవి ఉన్నాయి. ఈ ఊరు ఈ ఊరు మీకు చూపిస్తాను. ఈ ఊర్లో ఇల్లు ఎలా ఉంటాయి, ఇక్కడ వాతావరణం ఎలా ఉంటుంది అనేది నేను మీకు చూపిస్తానండి. వచ్చేయండి, ఊరు చూసేద్దాము. ఇంకా ఇంటి లోపల చూస్తే ఇటు పక్క సన్నజాజి చెట్టు, అలాగే దొండ తీగండి ఇటు సైడ్లో వేసుకున్నారు. అలాగే వాళ్ళు కట్టెలు, ఇక్కడ ఎక్కువగా విలేజ్లలో కట్టెల పొయ్యిలు యూజ్ చేస్తారు కాబట్టి కట్టెలు స్టోర్ చేసుకుంటారు. ఇటు వచ్చేసి మనకి ముందుకు వచ్చేసి బాత్రూమ్ అనేది కట్టుకున్నారండి. ఈ బాత్రూమ్ పక్కన ఒక మామిడి చెట్టు ఉంది. ఇంటికి ఇంట్లో అయితే మామిడి చెట్టు ఉంటే చాలా శుభప్రదం అన్నమాట. ఈ విధంగా కొంచెం బయటికి బాత్రూమ్ అనేది కట్టుకున్నారు. అలాగే ఇంటి లోపల చూడండి, మొత్తం చాలా ప్లేస్ అన్నమాట. ఇంకా నీరు నీళ్ళు వచ్చేసి ఇక్కడ స్టోర్ చేసుకుంటారు. ఈ వాటర్ వచ్చేసి వాళ్ళకు ఎప్పుడంటే అప్పుడు వస్తుందండి వాటర్ అనేది. ఇక్కడ వాటర్ సమస్య అనేది లేదు. ఇటు పక్కన వచ్చి ఒక జామ మొక్క వేశారనమాట. ఇది ఇంకా ఇటు వచ్చేస్తే ఈ మొక్క వచ్చేసి నిమ్మ చెట్టు అండి. అన్నీ రెండు మూడు మొక్కల వరకు పెద్ద చెట్లు ఉన్నవి. ఇంకా చిన్న చిన్న చెట్లు కూడా వేశారండి. మంచి మంచి చెట్లు ఉన్నాయి ఈ ఇంట్లో, చూపిస్తాను వచ్చేయండి.
ఈ చెట్టు పొడవు చూసారా ఎంత పొడవు ఉందో. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి ఒక చిన్న ఇక్కడ చిన్న జామ చెట్టు, అలాగే పక్కన వచ్చేసి ఇది గోరింటాకు చెట్టు అండి. గోరింటాకు చెట్టు ఇప్పుడే వేశారనుకుంటా, మంచిగా వచ్చింది. ఇక్కడ మొత్తం ఎర్రమట్టి నేలలో. ఈ గోరింటాకు చెట్టు అనేది ప్రతి ఒక్క ఇంట్లో ఉండాలండి, శుభప్రదం అంట గోరింటాకు చెట్టు ఉంటే. అలాగే మల్లి చెట్టు అండి, మస్తు సువాసన, అన్ అసలు వెళ్తేనే అంత వాసన వస్తుందన్నమాట. మల్లె చెట్టు చాలా అందంగా ఉందండి. గ్రీన్ కలర్ ఆకుల మధ్యలో వైట్ కలర్ మల్లె పువ్వులు. ఇంకా ఈ మల్లెపూల చెట్టు కానుకొని ఒక కరివేపాకు చెట్టు కూడా ఉంది. అంత చెట్టు నిండా పచ్చటి ఆకండి. కరివేపాకు అంత మంచి వాసన వస్తుంది. నాకైతే ఇట్లా ఇట్లా చెట్టు కరివేపాకు ఉంటే కూరలో వేసుకుంటే అప్పటికప్పుడు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా వాళ్ళు బట్టలు ఆరేసుకోవడానికి ఇంకనేమో మంచిగా పెద్ద ప్లేసు, ఇదంతా ఇంటి ముందల. ఇంకా కొన్ని చెట్లు ఏవో నాటారండి. మామిడికాయలు చూడ చూసారు ఎట్లా కాసినాయో. ఇంకా ఇవైతే పచ్చడికాయలు అంటండి. వీళ్ళకి సంవత్సరానికి ఒకసారి ఈ చెట్టు అనేది కాత కాస్తుంది. వీటినే పచ్చడి పెట్టుకుంటారంట ఊరగాయకి. ఈ కాయలు అనేవి బాగుంటాయంటండి. ఇంకా ఇంటి లోపలికి వెళ్తే ఇంటి లోపల చూసేద్దాం రండి. మంచిగా ఇక్కడనైతే వరండాలాగా కట్టుకొని ఇక్కడ కూలర్ పెట్టుకున్నారండి. ఇంకా రేకుల హౌజు వెనకాల వచ్చేసి స్లాబ్ అనమాట. ముందు వచ్చేసి వరండాకు రేకులు వేశారు. ఇంటి లోపల చూసేద్దాం రండి. ఇంకా ఫైనల్గా ఇల్లు మొత్తం ఇదేనండి. ఇంట్లో నుంచి బయటకు వచ్చేటప్పుడు ఇంకా ఇక్కడ ముందరనైతే మంచిగా ప్లేస్ అనేది ఉంటుంది. ఇంకా వాటర్ కావాలంటే వాళ్ళు పైప్ తోటి ఈ విధంగా లోపల కూడా పట్టుకుంటారు అనమాట. ఇంకా పక్కన మంచిగా చెట్లు, ఈ విధంగా మామిడి చెట్లు, ఈ విధంగా ప్లేస్ ఉంటే ఇల్లు అనేది చాలా అందంగా ఉంటుందన్నమాట. ఇంకా ఈ విలేజ్లో ప్రతి ఒక్క ఇల్లు బాగుందండి. ప్రతి ఒక్క ఇల్లు ఇంటి ముందు ప్లేస్తోని చాలా నీట్గా చాలా అందంగా ఉన్నాయండి. ఇంకా ఇక్కడ మనకి ఇంకా దేవుడి పూజ చేసుకోవడానికి కూడా మంచిగా మల్లెపూలు పూస్తాయి. ఈ విధంగా ఇల్లు అనేది విలేజ్లో ఉంటుంది. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తోని మీ ముందుకు వస్తాను ఇంక నెక్స్ట్ వీడియో.